ప్రజల కలలు, ఆశయాలు ఫలి నగర ఎమ్మెల్యే శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి సాదరంగా స్వాగత సుమాంజలు పలుకుతూ ఉన్నాం. జిల్లా కలెక్టర్ శ్రీమతి పి ప్రశాంతి ఐఏఎస్ వారికి సాదరంగా స్వాగత సుమాంజలు పలుకుతూ.
ఇప్పుడు జర్మన్ కూడా దాటి.
దయచేసి అందరూ కొంచెం లేచి నిలబడవలసిందిగా.
ప్రియతమ పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి గారికి జరిగింది. అందులో మన రాష్ట్రంలో అదేవిధంగా మన జిల్లాలో మొదటి బెంచ్ మన శాసనసభ్యులు వారు కలెక్టర్ గారి చేతుల మీదుగా ఈ పిఎం కేర్స్ కింద నమోదు చేయడం జరిగింది. ఇందులో సుమమణి అనే అమ్మాయి
మరి చిన్నారులు చక్కగా ఇంత చిన్న వయసులో
అన్న కొంచెం వెనకరా అన్న నువ్వు. అన్న సెల్ ఒకసారి ప్లీజ్ అన్న.
ప్రకటించడం జరిగింది. ఇది మనకి మార్చి 2020 నుండి సెప్టెంబర్ 2023 వరకు ఎవరైతే పిల్లలు
ఆయుష్మాన్ భారత్, ఉజ్వల యోజన, ప్రధానమంత్రి ఆవాస్ యోజన సామాన్య ప్రజానీకానికి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ.
పాల్గొనేటువంటి అవకాశం నాకు జిల్లా యంత్రాంగం కల్పించింది. పిఎం కేర్స్ అనేటువంటి కార్యక్రమం కింద కరోనా సందర్భంలో తల్లిదండ్రుల్ని కోల్పోయినటువంటి బిడ్డల పేరు మీద ఏదైతే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ప్రధానిగా వారు 10 లక్షల రూపాయలు బిడ్డలకి అందాలి అనేటువంటి ఆలోచనతోటి ఈ పిఎం కేర్ ఫండ్ని వారు నెలకొల్పారు. అంటే ఈ యొక్క కమిటీలో ప్రధానమంత్రి గారితో పాటుగా defence minister, home minister, finance మినిస్టర్తో పాటు కొంతమంది పారిశ్రామికవేత్తలు కూడా సభ్యులుగా ఉన్నటువంటి నేపథ్యంలో ఆ బిడ్డలకి ఆసరా కల్పించాలి అని ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. దీని మాధ్యమంగా బిడ్డల పేరు మీద 10 లక్షల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ వేయగా ఆ డిపాజిట్ మీద వచ్చేటువంటి వడ్డీ ఏదైతే ఉందో దానిని ఆ బిడ్డల యొక్క విద్యకి ఉపయోగించి వారికి 23 సంవత్సరాలు వచ్చిన తర్వాత అది మెచ్యూర్ అయ్యి, ఆ ఫిక్స్డ్ డిపాజిట్ మెచ్యూర్ అయ్యి ఆ డబ్బు ఆ బిడ్డ చేతికి అందితే ఆ బిడ్డకు కూడా పరిపక్వత ఉంటుంది, దేనికి వినియోగించుకోవాలని ఆ సమయంలో వారు ఉపయోగించుకునేటువంటి అవకాశం ఉంటుందనేటువంటి ఒక దూరదృష్టితోటి ఈ కార్యక్రమాన్ని నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టారు. ఇవాళ దాని యొక్క ఫలితం దేశవ్యాప్తంగా 19 మంది ఎవరైతే కరోనా సమయంలో తల్లిదండ్రుల్ని కోల్పోయారో వారు ఆ లబ్ధిని ఇవాళ అందుకుంటున్నారు. అయితే ఈ నేపథ్యంలో మన రాష్ట్రం, మన జిల్లాకి సంబంధించినటువంటి సుమామణి తను ఇవాళ అందుకోవడం అనేది నిజంగా మనందరికీ తెలుగు వారులంగా మనందరికీ గర్వకారణం అని చెప్పి తెలియజేస్తూ, ఆ బిడ్డ కూడా చాలా చక్కగా డబ్బుని తన బిడ్డ భవిష్యత్తుకి వినియోగించుకుంటాను అని చెప్పి నిర్ణయించడం జరిగింది. సుమామణిని కూడా నేను హృదయపూర్వకంగా నా అభినందనలు, శుభాకాంక్షలు తనకు తెలియజేస్తున్నాను.
భారతదేశం ముందుకు వెళ్తా ఉంది. మోడీ గారి నాయకత్వంలో నూతన విధానాల్లో దేశం ప్రగతి పందాల ముందుకు సాగుతోంది. అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో దూసుకుపోతా ఉన్నాం. మూడవ ఆర్థిక శక్తిగా మనం ముందుకెళ్తున్నాం. సంక్షేమ పథకాలు అందరికీ అందాలన్న లక్ష్యంలో ప్రధానమంత్రి మోడీ గారు 11 సంవత్సరాల కింద తీసుకున్న ఈ వాత్సల్య పథకంలో వాళ్ళ మొట్టమొదటి చెక్ 10 లక్షల రూపాయలు, 10 లక్షల రూపాయలు మొదటి చెక్ ఇవాళ వచ్చింది. అంటే మెచ్యూర్ అయ్యి వచ్చింది. ఇవాళ అన్ని ప్రభుత్వమే ఇవ్వాలనే దానికంటే కూడా మన బాధ్యత ఏమిటి, మనం ఎలా ముందుకు వెళ్ళాలి. ఈ రోజున పిల్లలకి పొదుపు నేర్పాలి మనం. ఒకప్పుడు మనకు స్కూల్లో కుండీలు ఇచ్చేవాడు, చిన్న చిన్న కుండీలు ఇచ్చి పొదుపు నేర్పేవాడు. ఇవాళ అది మర్చిపోయాం మనం. పొదుపు అనేది ప్రధానం. ఇవాళ ఏదైనా ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు సక్రమంగా అవ్వాలి, అర్హులందరికీ అందాలి. ఇవాళ అనేక మంది వీధి కార్మికులు కూడా సాయం చేసే కార్యక్రమాలు అమలవుతున్నాయి. అదేవిధంగా చిన్న చిన్న చిరు వ్యాపారాలు కూడా బ్యాంకు సహకారం అందించే కార్యక్రమాలు, డ్వాక్రా మహిళలకు 20 లక్షల రూపాయల దాకా కూడా పెట్టుబడులు సమకూరేలాంటి కార్యక్రమాలు ఇవాళ దేశవ్యాప్తంగా అమలవుతున్నాయి. దాంట్లో మన పాత్ర కూడా అగ్రగామిగా ఉంది. మన రాష్ట్రంలో చంద్రబాబు గారి నాయకత్వంలో డ్వాక్రా మహిళా ఉద్యమం బ్రహ్మాండంగా ముందుకెళ్ళింది. కోట్లాది మంది వాళ్ళ మహిళలు ఇవాళ డ్వాక్రా పొదుపు సంఘాల్లో ఉన్నారు. తమ జీవితాల్లో కొంత వెసులుబాటు వస్తుంది. దీనివల్ల పావలా వడ్డీ రావచ్చు, రేపు మీ బిడ్డలు చదువుకునే దానికి కూడా 3-4 లక్షల రూపాయల దాకా ఆర్థిక సహకారం అందేదానికి కూడా అవకాశం వస్తుంది. దాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఇవాళ అంగన్వాడీ కేంద్రాలు కూడా అప్గ్రేడ్ చేస్తా ఉన్నారు. ఇవాళ కొత్తగా ఏదైతే దాదాపు 3500 అంగన్వాడీ కేంద్రాలు కూడా అప్గ్రేడ్ చేసి మంచి పోషకాహారం ఇవ్వాలనే నిర్ణయంలో ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఇవాళ కోడిగుడ్ల మీద బొమ్మలేసుకునే కార్యక్రమం కాకుండా మంచి పౌష్టికాహారం ఇవ్వాలని ఇవాళ ఇంటర్మీడియట్ స్కూల్స్లో కూడా మధ్యాహ్న భోజనం ప్రవేశపెట్టింది ప్రభుత్వం. లోకేష్ గారి నాయకత్వంలో ఇవాళ విద్యారంగంలో పెనుమార్పులు వస్తున్నాయి. ప్రతి 100% అక్షరాస్యత సాధించాలన్న లక్ష్యంలో మనం ముందుకెళ్తున్నాం. దానిలో మీరందరూ భాగస్వామ్యం అవ్వాలి. ఇవాళ చివరిగా ఏంటంటే పార్లమెంట్లో బిల్లు పాస్ అవబోతుంది. పార్లమెంట్లో బిల్లు పాస్ అవబోతుంది. మహిళలకి 33% రిజర్వేషన్ బిల్లు పాస్ అవుతుంది. భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఈ బిల్లు పాస్ అయింది, ఇంప్లిమెంటేషన్ వస్తుంది. రేపు జనగణన అయిన తర్వాత పార్లమెంట్లో, అసెంబ్లీలో కూడా రిజర్వేషన్ రాబోతుంది. భారతదేశంలో మొట్టమొదటిసారిగా మహిళలకి, బీసీలకి రిజర్వేషన్ కల్పించిన నాయకుడు నందమూరి తారక రామారావు గారు. వాళ్ళు అందువల్ల స్థానిక సంస్థల్లో బలోపేతమయ్యారు మహిళలు, నాయకత్వ ప్రతిభ పెరుగుతుంది. రేపు మీరు కూడా ఎమ్మెల్యేలు, ఎంపీలు కావచ్చు. ఇందాక చెప్పా, మా దగ్గర 9 ఎమ్మెల్యేలు అవుతాయి. 9 ఎమ్మెల్యేలు 3 మహిళలకు రిజర్వ్ అవుతాయి, 2 ఎస్సీలకి, 5 పోతే 4 జనరల్ అవుతాయి. బీసీలు, ఎస్సీలు, కాపులు ఎవరు వచ్చినా నలుగురు రావాలి. అంటే మహిళలు కూడా ఇప్పటి నుంచి నాయకత్వ లక్ష్యాన్ని పొందుకోవాల్సిన అవకాశం ఉందని తెలియజేస్తూ ఇవాళ మోడీ గారికి మన రాష్ట్ర ప్రగతి కోసం సహకరిస్తా ఉన్నారు. విభజిత ఆంధ్రప్రదేశ్లో తీవ్ర నష్టం జరిగింది. మనకి సరైన సౌకర్యాలు సమకూరలేదు, ఆర్థిక వనరులు లేకుండా పోయినాయి, ప్రాజెక్టులన్నీ 5 సంవత్సరాల్లో నీరు గారిపోయినాయి. గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల అన్ని రంగాలు కుదేలైపోయినాయి. ఇవాళ మరలా పట్టాలు ఎక్కించారు. ఇవాళ ఎన్డీఏ కూటమి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, మోడీ గారి సహకారంతో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. మీ బిడ్డల చదువు జాగ్రత్త. రాబోయే రోజుల్లో ప్రభుత్వం మీ బిడ్డల మీద ప్రత్యేక శ్రద్ధ పెడుతోంది. స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగాలు కల్పించాలని లక్ష్యంలో ముందుకు సాగుతుంది. పెట్టుబడులు వస్తున్నాయి. ఇప్పటికే 9.5 లక్షల కోట్ల పెట్టుబడి వచ్చింది, 28 లక్షల ఉద్యోగాల గ్యారంటీ వచ్చింది, పనులు మొదలైనవి. రేపు మన బిడ్డలందరికీ ఉద్యోగాలు రాబోతున్నాయి. మేము ఒకటే, చెడు అలవాట్లకు దూరంగా ఉంచండి. మీరు కూడా పాఠశాలకు వెళ్ళండి, పాఠశాల తనిఖీ చేసుకోండి. తల్లిదండ్రుల కమిటీలు వచ్చాయి. ఇవాళ ఏదైతే తల్లికి వందనం కింద మీకు 13,000 రూపాయలు ఇచ్చి 2,000 రూపాయలు స్కూల్కి ఇస్తా ఉన్నారు మీ బిడ్డల తరఫున. ఆ స్కూల్ని చూసుకునే బాధ్యత తల్లిదండ్రుల కమిటీలో ఉన్న మీది బాధ్యత. ఆ ప్రతి బిడ్డకి వచ్చిన 2,000 రూపాయలతో ఆ స్కూల్ని టాయిలెట్లు కానీ, కిచెన్ కానీ, అలాగే డైనింగ్ హాల్ కానీ శుభ్రం కానీ మీరు చూసుకోవాల్సిన బాధ్యత మీది. మన బిడ్డల కోసం మనం సక్రమంగా ఉపయోగించుకోవాలని సవినయంగా కోరుతూ ఈ ప్రభుత్వం సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండు కళ్ళుగా చూసుకుంటూ ముందుకెళ్తుంది. ఈ మోడీ గారు తీసుకొచ్చిన అనేక సంస్కరణల ఫలితంగా దేశం అగ్రగామిగా వెళ్తుంది. రాబోయే రోజుల్లో 1వ స్థానానికి, 2వ స్థానానికి పోటీ పడే స్థాయికి వెళ్తున్నాం. ఆ ఆర్థిక ఫలితాలు అందరికీ అందాలన్న లక్ష్యమే నెరవేరాల్సిన సమయం ఆసన్నమైందని సవినయంగా మనవి చేస్తూ ఈ రోజున.
గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కోవిడ్ సమయంలో కుటుంబ సభ్యుల్ని, తల్లి తండ్రుల్ని కోల్పోయిన పిల్లలకి ఆత్మస్థైర్యం కోల్పోకుండా భవిష్యత్ పైన ఒక ఆశతో జీవించడానికి వారికి భవిష్యత్తులో ఉపయోగపడే విధంగా ఒక పథకాన్ని తీసుకున్నారు. అలా తల్లిదండ్రులు కోల్పోయిన పిల్లలకి 10 లక్షల డిపాజిట్ చేసి పిల్లలు పెద్దవారు అయిన తర్వాత 23 సంవత్సరాలు దాటిన తర్వాత ఆ ఫిక్స్డ్ డిపాజిట్ ప్లస్ ఇంట్రెస్ట్ వాళ్ళు వాడుకునే విధంగా అవకాశం కల్పించడం జరిగింది. చాలా గొప్పటి స్కీమ్ అది. ఈ రోజున ఆ స్కీమ్లో భారతదేశంలో 19 మంది పిల్లలు 23 సంవత్సరాలు దాటిన వారికి వారి యొక్క ఫిక్స్డ్ డిపాజిట్ ప్లస్ ఇంట్రెస్ట్ ఈ రోజున ఇవ్వడం, దాంట్లోని ఆ 19 మంది పిల్లల్లో ఒకలైన ప్రత్తిపాటి సునియా సుమమని ఆ పాప రాజమండ్రి వాసిగా ఉండడం గౌరవ ఎంపీ గారు పురంధేశ్వరి గారు, పెద్దలు శాసన మండలి సభ్యులు సోము వీర్రాజు గారు, మరొక శాసనసభ్యులు సీనియర్ నాయకులు బుచ్చ చౌదరి గారు, గౌరవ కలెక్టర్ గారు, ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ అందరి సమక్షంలో ఆ చెక్కిని ఆ పాపకి అందజేయడం జరిగింది. ఆ పాప మాటల్లో మేము విన్నాం, తల్లిదండ్రులు లేరు, ఏమైపోతుంది నా భవిష్యత్తు అనుకున్న సమయంలో నరేంద్ర మోడీ గారు నా జీవితానికి ఒక ఆశ ఇవ్వడంతో పాటు భవిష్యత్తు ఇచ్చారు. ఈరోజు నాకు వచ్చిన డబ్బుతో తనకి పుట్టిన సుమమనికి పుట్టిన పాపకి ఆ 10 లక్షలు డిపాజిట్ చేసి చెయ్యాలన్న ఆలోచన ఆమె కానీ ఆయన భర్త కానీ తీసుకోవడం అన్నది చాలా గొప్పగా అనిపిస్తూ ఉంది. ఈ కార్యక్రమం మా చేతుల మీద అవ్వడం అన్నది అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఏ కార్యక్రమం తీసుకున్నా నరేంద్ర మోడీ గారు ఏదైతే ప్రధానమంత్రిగా రాజకీయంగా ఆలోచించట్లేదు, ఒక మనిషికి కనెక్ట్ అయ్యే విధంగా ఆ హ్యూమన్ కనెక్టివిటీని పెంచే విధంగా ఆయన ఒక ఆలోచన ఉంటా ఉంది. అలాంటి గొప్ప నాయకుడు ఈరోజు ప్రధానమంత్రిగా ఉండడం అన్నది చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాం. తప్పకుండా ఇంకా అనేకమైన కార్యక్రమాలు ఉన్నాయి. ఆ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న అవకాశాన్ని మహిళలందరూ కూడా సద్వినియోగపరచుకోవాలని ఈ సందర్భంగా అందరినీ కోరుతా ఉన్నాం.
వాళ్ళని రెస్క్యూ చేసి మనము ఐసిడిఎస్కి సంబంధించిన హోమ్స్లో ఉంచడంతో పాటుగా వాళ్ళకి కొంత ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఫోస్టర్ కేర్ ప్రతి మంత్ కూడా 4,000 రూపాయలు అందజేయడంతో పాటుగా ఎవరైతే ఇద్దరు తల్లిదండ్రులు కూడా కోల్పోయారో వాళ్ళకి కొంత ఇన్సూరెన్స్ కల్పించాలి అనే ఉద్దేశంతో ఒక ఫిక్స్డ్ అమౌంట్ కూడా వన్ టైం ఫైనాన్షియల్ అసిస్టెన్స్గా ఇవ్వడం జరిగింది. అలా ఇచ్చే కార్యక్రమంలో భాగంగా ఈ రోజు మన జిల్లావాసికి 23 సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా తనకి 10 లక్షల రూపాయలు, అయితే ఆ 10 లక్షల రూపాయలకి వచ్చిన ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో ఆమె ఖర్చు పెట్టుకోలేదు కాబట్టి ఈ రోజు ఆమెకి 20 లక్షల రూపాయలు మన ఎంపీ గారి చేతుల మీదుగా మనం అందజేయడం అనేది జరుగుతుంది.
అమ్మాయితో మాట్లాడితే ఇప్పుడు మనం చూసుకుంటే ఆమెకి మనం ఇన్సూర్ చేసామేమో ఫైనాన్షియల్ అసిస్టెంట్ అనుకున్నాం, కానీ ఆమె ప్లాన్స్ ఏంటంటే ఆమెకి 1.5 year daughter ఉంది. ఆ డాటర్ పేరు మీదుగా 10 lakhs అమ్మాయి ఫిక్స్డ్ డిపాజిట్ చేయడంతో పాటుగా వేరొక 10 lakhs నుంచి వచ్చిన ఇంట్రెస్ట్ ని ఆమె సుకన్య పథకంలో, మళ్ళా అగైన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పథకమే, అందులో ఆమె మంత్లీ జమ చేయబోతుంది. సో ఆ అమ్మాయికి మనం ఇచ్చిన ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇప్పుడు ఆ అమ్మాయి చేతిలో ఉన్న బిడ్డకి కూడా ఖచ్చితమైన ఫైనాన్షియల్ అసిస్టెన్స్ అనేది ఇవ్వబోతుంది. సో ఇది చాలా మంచి కార్యక్రమం. దీనితో పాటుగా మీరు ఒకసారి చూస్తే మిషన్ వాత్సల్య అని చైల్డ్ కేర్ యాక్టివిటీస్ అన్నింటినీ కూడా ఒక బిగ్ అంబ్రెల్లాలో తీసుకురావడం జరిగింది. అది మనం 2021 నుంచి అమలు చేసుకుంటున్నాం. మనకి ఏవైతే చిల్డ్రన్ కి సంబంధించిన ఇంతవరకు ఉన్న DCPS units ఏవైతే ఉన్నాయో దాంట్లో మనం చిల్డ్రన్ కేర్ కి సంబంధించిన ఏ ప్రోగ్రామ్స్ అయినా, అలానే ఫోస్టర్ కేర్ కానీ, పిఎం కేర్ కానీ, అలానే మనం ఏదైతే హోమ్స్ నడిపిస్తున్నామో స్వగృహ హోమ్స్ కానీ, శిశుగృహ హోమ్స్ కానీ, ఈ హోమ్స్, అట్లానే మనకి పిల్లలు ఎవరైతే ఎడ్యుకేషన్ కావాలో మన స్కూల్స్ నుంచి వచ్చిన వాళ్ళకి ఫ్రీ ఎడ్యుకేషన్ కూడా, స్కూల్స్ అండ్ హాస్టల్స్ ఏదైతే విక్టిమైజ్ అయిన ఉన్నారో వాళ్ళకి సంబంధించిన ఎడ్యుకేషన్ కావాల్సిన ఫెసిలిటీస్, అలానే మనకి చైల్డ్ కేర్ కమిటీస్, అలానే జూనియర్ కి సంబంధించిన వాళ్ళకి వెల్ఫేర్ అండ్ జూనియర్ జస్టిస్ కి సంబంధించిన కార్యక్రమాలు, ఇవన్నీ కూడా ఇంతకు ముందు different different departments, different different heads లో జరుగుతూ ఉంటాయి. వాటన్నిటిని కూడా మిషన్ వాత్సల్య కింద తీసుకొచ్చి ఒక డెడికేటెడ్ ఫండ్ ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అందజేయడం అనేది జరుగుతుంది. అందుకే గతంలో కన్నా ఇప్పుడు మనకి చైల్డ్ ప్రొటెక్షన్ రైట్స్ మీద కానీ, చైల్డ్ ప్రొటెక్షన్ యాక్టివిటీస్ మీద కానీ, చైల్డ్ వెల్ఫేర్ యాక్టివిటీస్ మీద కానీ కాన్సన్ట్రేషన్ పెరిగింది, ఫాలో అప్ కూడా చాలా వరకు ఇంప్రూవ్ అయింది. కాబట్టి ఈ మంచి అవకాశాన్ని women and child welfare department వినియోగించుకొని ఇంకా మరింత సేవలు చిల్డ్రన్ విషయంలో, మరీ ముఖ్యంగా చిల్డ్రన్ రైట్స్ ప్రొటెక్షన్, అలానే చైల్డ్ అబ్యూస్ కి ఎగెనెస్ట్ గా ఈ సర్వీసెస్ మనం మరింత బలపరిచి ఇంకా బాగా చేయాలని ఆశిస్తూ, ఈ రోజు మన దేశంలోనే ఫస్ట్ టైం మొట్టమొదటిసారిగా బెనిఫిషరీ అయిన అమ్మాయి మన జిల్లాలో ఉన్నందుకు, అది అమ్మాయి దొమ్మేరు సొంత కదమ్మా, నేటివ్ ప్లేస్ దొమ్మేరు, ఇప్పుడు అట్ ప్రెసెంట్ ఉంటుంది సీతానగరం మండలం బొబ్బిల్లంక. మరొకసారి అమ్మాయికి కంగ్రాచులేషన్స్, ఆల్ the best సభాముఖంగా తెలియజేస్తూ.
ఈరోజు ఈ కార్యక్రమం నిజంగా సుమమణి ఏదైతే సుమమణి ఆమెకు వచ్చినటువంటి ధనాన్ని మోడీ గారు కార్యక్రమంలోనే సుకన్య సమృద్ధి యోజన అనే పథకానికి ఆ అమ్మాయికి పుట్టిన అమ్మాయికి, ఎవరైతే సుమమణికి పుట్టిన అమ్మాయికి మరలా సుకన్య సమృద్ధి యోజనలోనే ప్రతి నెల డబ్బు కట్టాలి. అదేవిధంగా 10 లక్షలు ఆ అమ్మాయి పేరుని డిపాజిట్ చేయాలి, ఆ అమ్మాయిని చదివించాలి. ఆ అమ్మాయి విద్యాబుద్ధులు కూడా దీంతో మేము చూడాలి. గతంలో నేను పడినటువంటి ఇబ్బందులు నా కూతురు పడకూడదు అని ప్రధానమంత్రి గారిని అభినందించే విషయం. ఆ అమ్మాయికి చాలా మెచ్యూరిటీ లెవెల్స్ ఉన్నాయి. ఆ అమ్మాయికి నిజంగా ప్రభుత్వం ఇచ్చిన ధనాన్ని సద్వినియోగం చేస్తూ ఈవేళ ప్రకటించిన విధానం మోడీ గారికి చేరాలి. మోడీ గారు మనసుకి హత్తుకునే విధంగా, మా అందరి యొక్క మనసును హత్తుకునే విధంగా చూడమని ఈ విధంగా డిజైన్ చేయడాన్ని నేను ఆ అమ్మాయిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
తండ్రి గారి పేరు ప్రత్తిపాటి విజయ్ కుమార్, మా తల్లి గారి పేరు ప్రత్తిపాటి, మా చెల్లి పేరు ప్రత్తిపాటి సుగంధరత్నం. నాకు 23 సంవత్సరాలు వచ్చాయి. నా 19 సంవత్సరాలప్పుడే నా కోవిడ్లో నా తల్లిని కోల్పోయాను. అలాగే నా 7th క్లాస్లోనే మా తండ్రి గారిని కోల్పోయాను. మా నాన్నగారు చనిపోయిన దగ్గర నుండి మా అమ్మగారు మిషన్ కుట్టుకొని మమ్మల్ని చదివించారు. ఎంతగానో మమ్మల్ని బాగా చూసుకున్నారు. కానీ కరోనా సెకండ్ వేవ్ లో మా అమ్మ చనిపోయింది. మా అమ్మ చనిపోయాక మమ్మల్ని చదివించే వాళ్ళు లేరు. మమ్మల్ని చూసి ఆదరించేవారు ఉన్నారు. మమ్మల్ని చూసుకోవడానికి మా అత్తయ్యలు, మా మామయ్యలు, మా బాబాయ్, మా నాన్నమ్మ, మా తాతయ్య అందరూ ఉన్నారు. కానీ చదివించడానికైతే ఎవరు లేరు. మా అమ్మ ఉండగానే నన్ను బిఎస్సి నర్సింగ్ ఫస్ట్ ఇయర్ లో జాయిన్ చేసింది. మా చెల్లి ఇంటర్ సెకండ్ ఇయర్ బొమ్మూరు ఏఎంసీలో చదువుతుంది. మా అమ్మ చనిపోవడంతో మా చదువు ఆగిపోయింది అక్కడితోటే. కానీ అప్పుడు మా మామయ్యలు, మా బాబాయ్యలు చదివిస్తాము అనేసి అన్నారు. కానీ మేము పేద కుటుంబం, మా దగ్గర అంత డబ్బు లేదు. మా అమ్మ జాయిన్ చేసింది బిఎస్సి నర్సింగ్, దానికే 1,00,000 రూపాయలు అవుతుంది అన్నారు సంవత్సరానికి. ఏం చేయాలో తెలిసేది కాదు. అటువంటి టైంలోనే పిఎం కేర్ స్కీమ్ ద్వారా మమ్మల్ని ఆదుకున్నారు. ఏలూరు డిపార్ట్మెంట్ నుండి వచ్చి మమ్మల్ని చెక్ చేసి నిజంగానే వీళ్ళ పేరెంట్స్ చనిపోయారా లేదా అబద్ధం చెప్పి డబ్బుల కోసం చూస్తున్నారా అని చూసి నిజంగానే వీళ్ళ పేరెంట్స్ చనిపోయారని మమ్మల్ని ఆదరించి మాకు ఈ స్కీమ్ ద్వారా మనీ అందజేశారు. ఆ డబ్బులు ఫిక్స్డ్ డిపాజిట్ చేయగా దానికి వచ్చే ఇంట్రెస్ట్ మేము తీసుకోలేదు. అలాగే మా అమ్మగారు చనిపోయిన సంవత్సరానికే నాకు వివాహం జరిగింది. నాకు వివాహం జరిగిన సంవత్సరానికి ఒక పాప పుట్టినా కానీ నా చదువు నేను ఆఫ్ చేయలేదు మధ్యలో. ఇప్పుడు BSc 4th year చదువుతున్నాను నేను. నా 4 ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఇప్పుడు నేను శ్రీకర హాస్పిటల్లో నర్సుగా జాబ్ చేస్తున్నాను. మా చెల్లికి GNM complete అయింది. మా చెల్లి హైదరాబాద్లో నర్సు కింద చేస్తుంది. నిజంగా మేము ఈ స్థితిలో, నేను కానీ మా చెల్లి కానీ ఈ స్థితిలో ఉండడానికి ఈ PM care scheme మాకు బాగా ఉపయోగపడింది. అలాగే మమ్మల్ని ఈ స్థితిలో నిలబెట్టిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు. ఇంత ప్రయోజకులుగా చేసి ఉండరేమో, ఇంత డబ్బు పెట్టి మమ్మల్ని ఇంతలాగా తీర్చిదిద్దేవారు కాదేమో. నిజంగా తల్లిదండ్రులు లేని లోటు తీర్చారు మాకు ఈ ప్రభుత్వం ద్వారా. నా భవిష్యత్తుతో పాటు నా కూతురి భవిష్యత్తు కూడా నిలబడింది. ఈ వచ్చిన డబ్బులు నా కూతురి పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేయిస్తాను. అలాగే దానికి వచ్చే ఇంట్రెస్ట్ సుకన్య పథకం కట్టి నా కూతురి చదువుకి, నా కూతురి వివాహానికి కూడా సరిపడగా నేను చూసుకుంటాను. ఇది అందజేసిన ప్రధానమంత్రి గారికి, అలాగే ఎంపీ గారికి, అలాగే కలెక్టర్ మేడం గారికి, అలాగే దీంట్లో నాకు హెల్ప్ చేసిన ICDP scheme అందించిన మేడమ్స్ అందరికీ కూడా నా ధన్యవాదాలు.
మేడం చూడండి మేడం, ఒకసారి మేడం.
సమృద్ధి యోజన.